రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, కడప వద్దు.
కడప ముద్దు, రాయచోటి వద్దు.
అయ్యా, మాకు రాయచోటి చాలా దూరం ఉంటుంది కాబట్టి మాకు ఎటువంటి పరి
రాచోటి వద్దు, రాచోటి దూరం ఉండాది. మా కడప అయితే దగ్గర ఉంటుంది. అందువల్ల దయచేసి మీరు కడప మాకి ఒంటిమిట్ట మా సిద్ధవటం మండలము కడపలో చేర్చండి దయచేసి. ఇంతే చెప్పటము. జమాత్ అంతా చెప్తున్నారు సాహెబులు అందరూ, మండలం వాళ్ళందరూ.
ముస్లిం అయ్యా, మాకు కడప
దూర్ హై అమ్నా.
చాలా మంది ఉన్నారు. రాయచోటి పోవాలంటే ఒక మనిషి ఏది ఏం తెలియకుండా ఒక మనిషి జత తీసుకోవాలంటే రాలేడు. కడప అయితే ఒక గట్టిగా ఇరవై నిమిషాలు మనిషి తీసుకుపోవచ్చు, తీసుకురావచ్చు. కాబట్టి మీకు దయచేసి మాకు ఈ ఒంటిమిట్ట, ఈ సిద్ధవటము కడప జిల్లాకు చేయండి. ఎందుకంటే చాలా మంది ముస్లిం ముత్కా ఆడ చాలా మంది కడప జిల్లా చేయమని కోరుతున్నాము.
సలాము.
ఈరోజు మేము ఇక్కడ సమావేశం అయ్యేదానికి ముఖ్య కారణం వచ్చి మన మండలం రెండు మండలాలు ఒంటిమిట్ట, సిద్ధవటం వచ్చి రాయచోటిలో కలిపినారు. అది రాయచోటి వద్దు, మనం కడపలో కలపాలని మనం ఈరోజు ఇక్కడ అంతా కలిసి మజీద్ తరపు నుంచి మరియు గ్రామస్తులు, ముస్లిం సోదరులందరూ కలిసి మా మండలాన్ని, ఈ ఒంటిమిట్ట మండలాన్ని అంతా రాయ మనకు కడపలోకి కలపాలని తీర్మానం చేయడం అయినది. అందరూ కలిసి తీర్మానించడం అయినది.
ఏ సార్, దయచేసి మనకు కడప జిల్లా పెట్టండి. అక్కడ అంతా చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టుకోకుండా పెట్టకుండా చేయండి సార్. అదే. Thank you sir. Kadapa జిల్లా కావాలి.
సలాం అలైకుం. సిద్ధోటం మండలం, ఒంటిమిట్ట మండలం మాకు కడప జిల్లాలోనే కావాలా. ఎందుకంటే హ్యాండిక్యాప్లు మేము రాయచోటికి పోవాలా రావాలంటే కష్టం మాకు. మాకు ఇక్కడనే కడప జిల్లాలోనే ఉంటే బాగుంటుంది అని.
रहमतुल्लाहि बरकातहू। भाई बुजुर्गों, हमको रायचोटी नको, कड़पा जिल्ला होना। हम्म, कड़पा जिल्ला मुद्दू, रायचोटी वद्दू। हम्म, हमें यहाँ को एकदम माजूर लोग हैं, हर एक काम को जाना पड़ेगा, कलेक्टर ऑफिस का हमें जाना, हमें रायचोटी जा सकते नहीं। हर एक काम को गाँव तरफ से हमें कड़पा कड़पा जिला को जाना, हमें रायचोटी जा सकते नहीं। हाँ, हमको जरूर कड़पा होना। हमारा सिद्धवट मंडलम, ఒంటిమిట్ట మండలం కడప जिले में मिलना। क्या भाई?